హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గణేష్. కరుణాకర సుగ్గున, ఈ పేరు పరిచయం అక్కర్లేని పేరు. ఈయన శివశక్తి ఫౌండర్, క్రిస్టియన్ మాఫియాకి సరైన మొగుడు. ఈయన వీడియోలు చాలా బాగుంటాయి. ఈయన వీడియోలు చూడకముందు నేను కూడా సెక్యులర్ భావజాలం కలిగి ఉండేటోడిని. అన్ని మతాలు సమానమే, అన్ని ధర్మాలు ఒకటే, అందరూ ఒకటే అని అనుకునేవాడిని. కానీ ఈయన వీడియోలు చూసిన తర్వాత నాకు తెలిసొచ్చింది హిందుత్వంలో ఉండే గొప్పతనం ఏంటి, అన్య మత మతంలో ఉండే లొసుగులు ఏంటి అని. దయచేసి అర్థం చేసుకోండి. ఎవరైనా మీ ఇంటి దగ్గరికి వచ్చి మతం మారండి అని చెప్తే తన్ని తరమండి. సర్వే జన సుఖినో భవంతు అని చెప్పే ఏకైక ధర్మం సనాతన ధర్మం. ఇలా అన్య మతంలో వేరే మత గ్రంథాల్లో ఈ మాట ఉండదు, చెప్పరు, చెప్పలేరు. ఇది మీరు మతం మారకుండా ఉంటే ఆయన కృషికి కొంత సంతోషం కలిగించే వాళ్ళం అవుతాం, ఆయన కృషికి ఫలితం ఫలితం ఇవ్వగలిగే వాళ్ళం అవుతాం. లేదు ఆయన వీడియోలు చూసిన తర్వాత కూడా మీరు మతం మారితే, లేదు సెక్యులర్ భావజాలం కలిగి ఉంటే, అదే లేదు అందరూ సమానమే అనుకుని అనుకుంటే మీ అంత దౌర్భాగ్యులు ఇంకొకరు ఉండరు, తెలుసుకోండి. కరుణాకరణకి ఏ సహాయం చేయకపోయినా పర్వాలేదు, మీరు మతం మారకుండా ఉంటే చాలు. మతాలు మారి అక్కడ నానా కష్టాలు పడి తిరిగి గర్వాపసి అవ్వడం కంటే ముందే ఆలోచించి సనాతన ధర్మంలో ఉండండి, బుద్ధిగా బ్రతకండి. ఇది ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Take care. జై హింద్, భారత్ మాతాకి జై.